మనకు కలిగే ఒక్క బాధ మన 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలు కూడా ఒక్క బాధను దూరం చేయలేవు. అందుకే మనం ఆలోచించాలి, ఒకర్ని బాధ పెట్టడం క్షణంలో పని, అదే సంతోషపెట్టడం మాత్రం మన తరం కాని పని అని. అందుకే మన మాటలు, పనులు ఇతరులను సంతోషపెట్టేలా ఉండకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులను బాధపెట్టేలా ఉండకూడదన్న మౌలిక సూత్రాన్ని పాటిద్దాం. నైతిక విలువలను పెంచిపోషిద్దాం. ఆదర్శవంతమైన సమాజాన్ని పునర్నిర్మించి మన భావితరాలకు బహుకరిద్దాం. Jeevana Sravanthi presented by your wellwisher Soft Services A to Z, the secret of success. Soft Services A to Z, the secret of success. WhatsApp 9247251326. ధన్యవాదములు.